హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్. ముఖ్యంగా నిన్న మన రాపోలు లా ఛాంబర్కి రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి డిజేబుల్డ్ ఆర్గనైజేషన్ సంబంధించినటువంటి ముఖ్య నాయకులంతా కిరణ్, తర్వాత షఫీ, నల్లగొండ శ్రీనివాస్, ఇంకా చాలామంది మన దగ్గరికి రావటం అనేది జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ rights rights of the rights rights of the persons with the disabilities act అనేటటువంటి యాక్ట్ రెండు వేల పదహారు చట్టం, వికలాంగుల చట్టం ఉంది. ఈ చట్టాన్ని ఏ రకంగా అమలు జరుగుతుంది రాష్ట్రంలో అనేటటువంటి విషయాన్ని కూడా చర్చించారు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా రాజీవ్ యువ యువ వికాసం పేరుతోటి ప్రభుత్వం కొన్ని ఫండ్స్ కేటాయించింది. తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ లాంటి కార్పొరేషన్స్ కూడా సుమారు వేల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. అయితే ప్రత్యేకంగా వికలాంగులకు సంబంధించినటువంటి ఒక కార్పొరేషన్కు నిధులు ఇవ్వలేదు. దాని గురించి కూడా చాలామంది అడిగిన చాలా సమస్యలు వస్తూ ఉన్నాయి. అయితే ఈ రాష్ట్రంలో ప్రభుత్వం అమలు పరుస్తున్నటువంటి వెల్ఫేర్ యాక్టివిటీస్, డెవలప్మెంటల్ యాక్టివిటీస్లలో డిజేబుల్స్కి తమ యొక్క ఫైవ్ పర్సెంట్ వాటా ఇవ్వాలనేటటువంటి విషయం, తర్వాత రాబోయేటటువంటి అసెంబ్లీ, రాబోయేటటువంటి స్థానిక ఎన్నికలలో మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీ, జిల్లా పరిషత్ లేదు కోఆపరేటివ్ లాంటి ఎలక్షన్స్ కూడా జరగబోతా ఉన్నాయి. దీంట్లో స్థానిక సంస్థలలో డిజేబుల్స్ పర్సన్స్కి అన్ని ఊర్లలో డిజేబుల్స్కి ఈ ప్రాతినిధ్యం వహించేటట్టుగా స్థానిక సంస్థలలో ప్రజాప్రతినిధులుగా ఎంపిక చేసేటటువంటి విషయం కూడా చాలా పెద్ద ఎత్తున చర్చించడం జరిగింది. ఈ మధ్య నిన్న కాక మొన్న తమిళనాడులో లేదు ఛత్తీస్గఢ్ లేదు రాజస్థాన్ ఇట్లాంటి రాష్ట్రాలలో డిజేబుల్స్కి అందరికి కూడా స్థానిక ప్రభుత్వాలలో, స్థానిక సంస్థలలో వాళ్ళని నామినేట్ చేసేసి వాళ్ళకు ప్రాతినిధ్యం కల్పిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అందుకని ఈ విషయమై గౌరవ ముఖ్యమంత్రి గారికి, తర్వాత ముఖ్యమైనటువంటి లీడర్లందరికీ కూడా మేము రిప్రజెంట్ చేయడం అనేది జరిగింది. వీటన్నిటి మీద నిన్న పెద్ద ఎత్తున ఒక చర్చ జరిగింది. డిజేబుల్స్కి సంబంధించినటువంటి వాళ్ళందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి ఇరవై లక్షల మంది డిజేబుల్స్ అందరికీ కూడా అండగా మీ న్యాయవాది రాపోలు భాస్కర్ ఎప్పుడు అందుబాటులో ఉంటాడు. మీకు ఏ రకమైనటువంటి సమస్యలు వచ్చినా వెంట ఉంటాడు. ఒక బ్రాండ్ అంబాసిడర్ లాగా మీ యొక్క సమస్యల మీద పనిచేస్తాం. ఇంకోటి ఏంటంటే ఇంది డిజేబుల్స్ అందరికీ ఇరవై లక్షల మంది వికలాంగులకి ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంటేజ్ వికలాంగులకి ఇల్లు లేవు. వాళ్ళందరూ కూడా రోడ్ల మీద బతుకుతుండ్రు, గుడిసెలలో బతుకుతున్నటువంటి పరిస్థితి. కొంతమంది ఫ్రెండ్స్, చుట్టాలు పక్క వాళ్ళ ఇండ్లలో పడుకుంటున్నటువంటి పరిస్థితి, హాస్టల్లో పడుకుంటున్నటువంటి పరిస్థితి. వాళ్ళందరికీ కూడా ఇందిరా ఆవాస్ యోజన అనేటటువంటి ఒక పథకం కింద ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా డిజేబుల్స్కి చట్ట ప్రకారం, ఐఏవై చట్టం ప్రకారం ఖచ్చితంగా వాళ్ళకు డిజేబుల్స్కి ఇండ్లు ఇవ్వాలనేది ఒక స్కీమ్ ఉంది. వాటన్నిటి మీద కూడా డిజేబుల్ ఇండ్లు లేనటువంటి డిజేబుల్స్ ద్వారా మీరు ఎవరెవరికి ఇండ్లు లేవు వాళ్ళందరూ కూడా మీరు మీ మీ సంబంధిత కలెక్టర్లకు రిప్రజెంటేషన్స్ పెట్టండి, కంప్లైంట్లు పెట్టండి. ఇవ్వకపోతే నాకు చెప్పండి, మీ అందరి వైపు నుంచి ఒక ప్రజా ప్రయోజన వాద్యం బిల్లు వేస్తా. ఖచ్చితంగా మీ అందరికి కూడా ఇండ్లు ఇప్పించేటటువంటి పని మీ అందరికీ అండగా ఎప్పుడు నేను ఉంటానని చెప్పేసి తెలుపుతున్నా. ఎవరు ఏ రకమైనటువంటి సమస్య వచ్చినా భయపడొద్దు. మీరు ఏదో కోర్టులలో కేసులు వేస్తే అడ్వకేట్లకు ఫీజులు ఇవ్వాలి, వకీలు రాపోలు భాస్కర్ ఫీజులు ఇవ్వాలనేటటువంటి భయం, ఆ రకమైనటువంటి ఏమి ఉండొద్దు. ధైర్యంగా ఉండండి. మీకు కావాల్సినటువంటి న్యాయ సహాయం, ఉచిత న్యాయ సహాయం ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటుంది. మీ సమస్యలు పరిష్కరించేటటువంటి దిశలో ఒక సోషల్ యాక్టివిస్ట్గా, న్యాయవాదిగా ఎప్పుడు మేము ఎందుంటా అని మీకు మీ సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తానని చెప్పేసి చెప్తున్నా. ధైర్యంగా ఉండండి, మీ సమస్యల్ని మా దృష్టికి తీసుకురండి. మనం ప్రతి నెల రెండవ శనివారం నాడు డిజేబుల్స్ కోసం పెట్టినటువంటి ఈ ఉచిత న్యాయ సలహా శిబిరాలను కూడా మీరు సందర్శించండి, సలహాలు తీసుకోండి, ఉపయోగించుకోండి అని చెప్పేసి.